ప్రస్తుత సాంకేతిక యుగంలో సరికొత్త విప్లవం ఇంటర్నెట్. అరచేతిలో ఇమిడే స్మార్ట్ ఫోన్ ద్వారానే సకల సేవలు పొందే వీలు కల్పించింది ఈ అంతర్జాలం. వస్తువుల కొనుగోలు నుంచి డబ్బుల చెల్లింపు వరకు కూర్చున్న చోటు నుంచి అన్నింటినీ పూర్తి చేసే వెసులుబాటు అందించింది. అయితే ఇది నాణ్యానికి ఒకవైపు మాత్రమే. ఇంటర్నెట్ సైబర్ మోసాలకు కూడా కేంద్రంగా మారింది. రోజుకో కొత్త తరహా మోసంతో సైబర్ నేరగాళ్లు బ్యాంకు ఖాతాలను లూటీ చేస్తుండగా మరో నయా సంఘటన కలకలం సృష్టిస్తోంది. ఉద్యోగాల పేరుతో యువతను మోసగించి వారి చేత సైబర్ నేరాలు చేస్తున్న కాంబోడియా ముఠాల వ్యవహారం వెలుగులోకి వచ్చింది. మరి సైబర్ నేరగాళ్లు ఇంతలా రెచ్చిపోవడానికి కారణమేమిటి? ఎన్ని కట్టడి చర్యలు తీసుకుంటున్నా ఎందుకు వీరి ఆగడాలకు అడ్డుపడడం లేదు? వీరి బారి నుంచి ప్రజలు ఎంత మేరకు అప్రమత్తంగా ఉండాలి?
పిన్ నంబర్ కొట్టేసి బ్యాంకు ఖాతాల నుంచి డబ్బు చోరీ, సిమ్ స్వాప్ చేసి మన ఫోన్కు అందాల్సిన మెసేజ్లను మళ్లించడం ద్వారా నగదు కొల్లగొట్టడం, అజ్ఞాత వ్యక్తులు ఫోన్ చేసి తీయని మాటలతో మభ్యపెట్టో నగ్న చిత్రాలతో బెదిరించో ఖాతాలు ఖాళీ చేయడం, సంస్థల కంప్యూటర్ల మీద దాడి చేసి వాటి సైట్లను నిలిపి డబ్బులిస్తేనే విడుదల చేయడం ఇటీవల తరచూ వెలుగు చూస్తున్న సైబర్ మోసాలివి. రోజుకో కొత్త తరహాలో సైబర్ నేరగాళ్లు మోసాలకు పాల్పడుతుండగా వీరికి సంబంధించి మరో ఘటన వెలుగు చూసింది. తప్పుడు ప్రకటనల ద్వారా ఉద్యోగాల పేరుతో భారతీయ యువతను మోసగించి వారి చేత సైబర్ మోసాలు చేయిస్తున్న కాంబోడియాలోని ముఠాల వ్యవహారం బయటకొచ్చింది. చైనా నుంచి వచ్చి అక్కడ మకాం వేసిన ముఠాలు సైబర్ నేరాలు చేయాలని వీరిని ఒత్తిడి చేయడం, వినకుంటే చిత్రహింసలకు గురి చేయగా కొందరు ఆందోళనకు దిగారు. వీరిలో కొందరిని కాంబోడియా పోలీసులు అరెస్టు చేయగా భారత దౌత్య విభాగం చొరవతో 60 మంది తొలి విడత భారత్కొచ్చారు.
వీళ్ళు ఇచ్చిన ప్రాథమిక సమాచారం మీద ఏం తెలుస్తా ఉందంటే, వీళ్ళని డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పేసి మన దగ్గర ఉన్న కొంతమంది agents, that is man power recruitment agencies ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళ దగ్గర నుంచి దాదాపు 1.5 lakhs cash తీసుకొని ఈ కాంబోడియన్ ఏజెంట్స్కు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. వైజాగ్ సిటీ పోలీస్ తీసుకున్న చర్యల వల్ల వాళ్లకు ధైర్యం వచ్చింది. ఆ ధైర్యం వల్ల వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్న చైనీస్ ఆఫీషియల్ ముందు ప్రొటెస్ట్ చేయడం జరిగింది. ఆ ప్రొటెస్ట్ చేసిన తర్వాత ఈ విషయం అన్ని కూడా సోషల్ మీడియా ద్వారా, తర్వాత అక్కడ ఉన్న మన ఇండియన్ ఎంబసీ వాళ్ళందరూ కూడా దృష్టికి వెళ్ళిన తర్వాత ఈ విధంగా మా city police coordination with the external affairs ministry అందరితో కూడా మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత ఈ రోజు 10 మంది ఈ ఫ్లైట్కి వచ్చారు. ఇంకా 18 మంది నెక్స్ట్ ఫ్లైట్ లో వస్తారు. 8 o'clock flight లో వచ్చి ఇక్కడ దిగుతారు.
కాంబోడియాలోని సైబర్ నేరగాళ్ల నుంచి తప్పించుకున్న ఓ విశాఖపట్నం వాసి నగర పోలీస్ కమిషనర్ రవిశంకర్కిచ్చిన ఫిర్యాదుతో అక్కడి వ్యవహారం ఇటీవల వెలుగులోకొచ్చింది. విశాఖకు చెందిన 150 మంది, దేశవ్యాప్తంగా దాదాపు 5,000 మంది కాంబోడియా సైబర్ నేరగాళ్ల ఉచ్చులో చిక్కుకున్నారు. అక్కడ మకాం వేసిన చైనాకు చెందిన ముఠాలు సింగపూర్లో డేటా ఎంట్రీ ఉద్యోగాలున్నాయని మోసం చేసి వీరిని కాంబోడియా రప్పించుకున్నాయి. బ్యాంకాక్, సింగపూర్ మీదుగా వీరిని కాంబోడియాకు తరలించారు. డేటా ఎంట్రీ ఉద్యోగాలకు బదులు అక్కడ స్టాక్ మార్కెట్ మోసాలు, టాస్క్ గేమ్ మోసాలు వంటివి చెయ్యాలని ఒత్తిడి చేస్తున్నారు. మోసపోయామని గ్రహించి మాట వినని వారిని కొట్టడం, చిత్రహింసల పాల్జేయడం వంటివి చేస్తారు. ఈ నేపథ్యంలోనే సైబర్ మోసగాళ్ల ఆగడాలను భరించలేక ఈ నెల 20న జిన్బే, కాంపౌండ్, సిహానౌకి విల్లే ప్రాంతాల్లో కొందరు భారతీయ యువకులు ఆందోళన చేపట్టారు. ఆ ఆందోళనలు ఉద్రిక్తంగా మారడంతో కొందరిని అరెస్టు చేశారు. కాంబోడియాలోని చైనా సైబర్ మోసగాళ్ల తరపున భారత్లో పలువురు అనుమతి లేని ఏజెంట్లు పనిచేస్తుండగా వీరిలో ముగ్గురిని మే 18న విశాఖ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
డేటా ఎంట్రీ ఆపరేటర్ అని చెప్పేసి తీసుకువెళ్ళి అక్కడ వెళ్ళి వీళ్ళ ద్వారా చైనీస్ ఏజెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేసేసారు. చేసిన తర్వాత వాళ్ళు చైనీస్ అందరు కూడా వీళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి సైబర్ క్రైమ్స్ ఏ విధంగా ఇండియా మీద చేయాలని చెప్పేసి వివిధ modus operandi, FedEx courier scam, తర్వాత స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ స్కామ్స్, తర్వాత క్రిప్టో కరెన్సీ ఫ్రాడ్స్, తర్వాత ఆన్లైన్ జాబ్ ఆఫర్స్, ఇటువంటి ఫ్రాడ్స్ అన్ని కూడా మన ఇండియన్స్ మీద అక్కడ నుంచి చేయటం. ఈ విధంగా చేసి దాదాపు మన విశాఖపట్నం సిటీ నుంచి 120 crores has been already lost. ఈ రోజు కూడా సమాచారం ఒకటి వచ్చింది, ఎఫ్ఐఆర్ కట్టినాము, దాంట్లో కూడా 3.2 crores ఇక్కడ విశాఖపట్నం సిటీకి చెందిన ఒక మనిషి కోల్పోయారు ఫెడెక్స్ కొరియర్ స్కామ్ ద్వారా.
ఉద్యోగాల పేరుతో సైబర్ మోసాలు ఈనాటివి కాదు. ఇటీవలి కాలంలో వివిధ రూపాల్లో జరిగిన మోసాలు అనేకం బయటికొచ్చాయి. మోసగాళ్ల వివిధ పోస్టులకు ఉద్యోగాలు కావాలని సామాజిక మాధ్యమాలు, పేపర్లలో ప్రకటనలిస్తారు. మొదట కొంత డబ్బు పంపించాలని సూచించే నేరగాళ్లు ఆ తర్వాత నకిలీ అపాయింట్మెంట్ లెటర్లను మెయిల్ చేస్తారు. అనంతరం సిమ్ కార్డు మార్చేస్తారు. సిమ్ మార్చుకున్నా ఒక్కోసారి ఫోన్ చేస్తే స్పందించరు. ఉద్యోగాల పేరుతో చేసే సైబర్ నేరాల్లో పార్ట్ టైం జాబ్ మోసాలే ఎక్కువగా ఉంటాయి. ప్రముఖ సంస్థల్లో పార్ట్ టైం జాబులున్నాయని సామాజిక మాధ్యమాల ద్వారా నేరగాళ్లు పరిచయం చేసుకుంటారు. మొదట్లో గూగుల్ మ్యాప్లో కనిపించే వాణిజ్య సంస్థలకు రేటింగ్ ఇవ్వడం, రివ్యూలు రాయడం చేస్తే డబ్బులిస్తామని నమ్మిస్తారు. కొంత డిపాజిట్ చేస్తే కొత్త ప్రాజెక్టులు కేటాయిస్తామని చెబుతారు. దీంతో చాలా మంది ఆశపడి డబ్బులు కడుతుంటారు. తర్వాత కమిషన్ వచ్చినట్టు చూపించినా అది ఖాతాలో జమ చెయ్యరు. డబ్బులు కనిపిస్తున్నాయని కొత్త అసైన్మెంట్ల కోసం మరిన్ని డిపాజిట్లు చెల్లిస్తూ లక్షల్లో మోసపోతున్నారు. ఇటీవల హైదరాబాద్కు చెందిన ఓ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి ఇలా ఏకంగా 85 లక్షలు పోగొట్టుకున్నారు.
ఒక జాబ్ ఏదైనా దొరికితే ఆన్లైన్లో అది నిజమా ఫేకా ఎలా తెలుసుకోవాలనేది నిజంగా చాలా ఛాలెంజింగ్ విషయం.
సో దానికి కొన్ని ట్రిక్స్, టాక్టిక్స్ వాడుకొని అసలు ఒక ఆర్గనైజేషన్ మీరు ఎక్కడైతే జాయిన్ అవుతున్నారో అది జెన్యున్ ఆర్గనైజేషనా అసలు కాదా అనేది చెక్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఏవైతే కంట్రీకి మీరు వెళ్తున్నారో, ఇది ఫారిన్ నేషనల్స్ కోసం, ఏదైతే కంట్రీకి మీరు వెళ్తున్నారో ఆ కంట్రీలో వాళ్ళ యొక్క రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్ అనేది ఒకటి ఉంటుంది, ROC. ఏదంటే ఆ కంపెనీస్ ఏవైతే కంపెనీస్ రిజిస్టర్ అయితే అక్కడ దాని ఒక లిస్ట్ వాళ్ళ దగ్గర ఉంటుంది. సో గవర్నమెంట్ వెబ్సైట్కి వెళ్ళి అక్కడ మీ ఏ కంపెనీ జాయిన్ అవ్వాలనుకుంటున్నారో అక్కడ అది రిజిస్టర్డ్ అయిందా లేదా ఫస్ట్ అది చెక్ చేయాలి. సెకండ్ ఏంటంటే వీసా అప్లికేషన్లో చాలా జాగ్రత్తగా మీరు చూడాలి. వీసాలు ఎప్పుడు కూడా విజిటర్ వీసా తీసుకోకూడదు, ఎంప్లాయ్మెంట్ వీసానే తీసుకోవాలి. చాలా మంది ఇప్పుడు వెళ్ళిన కంబోడియా స్టూడెంట్స్లో వాళ్ళ దగ్గర చాలా మంది దగ్గర ఉన్నవి విజిటర్ వీసా అని తెలుస్తుంది.
సైబర్ నేరగాళ్లంటే సాధారణంగా నైజీరియన్ల పేర్లు ఎక్కువ వినిపిస్తాయి. ఇప్పుడు వీరి జాబితాలో చైనీయులు చేరారు. కాంబోడియాను అడ్డాగా చేసుకుని భారత్ సహా ప్రపంచంలోని వివిధ దేశాల్లో ప్రజలను మోసం చేస్తున్నారు. అక్కడి సిహానౌకి విల్లేను సైబర్ నేరగాళ్లకు అడ్డాగా చెబుతారు. ఇలాంటి నేరగాళ్లంతా ఇటీవల ఎవరూ ఊహించని కొత్త కొత్త తరహా సైబర్ మోసాలకు పాల్పడుతున్నారు. ఇందులో ప్రధానంగా వినిపిస్తోన్న పేరు సైబర్ కిడ్నాప్. ఈ నేరంలో నేరగాళ్లు వీడియో కాల్ చేసి బాధితులను తమకు తామే ఎవరికీ తెలియని చోట దాక్కునేలా బలవంత పెడతారు. తాము ఆపదలో ఉన్నామని తెలిపేలా తమ ఫోన్తోనే ఫోటోలు తీసుకుని పంపించాలని సూచిస్తారు. సైబర్ కిడ్నాపర్లు అప్పుడు వారి కుటుంబ సభ్యులకో లేదా ఆత్మీయులకో ఫోన్ చేసి బాధితులు నిజంగానే ఆపదలో ఉన్నట్లు నమ్మిస్తారు. వారిని వదలాలంటే డబ్బులు పంపించాలని డిమాండ్ చేస్తారు. డబ్బందుకున్న తర్వాత బాధితులను అక్కడికి రావాలని చెబుతారు. ఇది కాస్త చిత్రంగా ఉన్నా ఇలాంటి సైబర్ కిడ్నాప్ ఇటీవల అమెరికాలో జరిగింది.
సో ఎప్పుడు కూడా ఆ పంపించిన ఈమెయిల్ యొక్క చివరి ఆ డొమైన్ నేమ్ ఏముందో చెక్ చేసుకోవాలి. ఇంకొంతమంది ఏం చేస్తారంటే ఫేక్ వెబ్సైట్లు సృష్టించి అసలు లేని కంపెనీ దుబాయ్లో ఉందనో సింగపూర్లో ఉందనో ఒక లేని కంపెనీని కూడా సృష్టించి ఆ కంపెనీ పేరుతో కూడా మనకు పంపిస్తుంటారు. మీరు గూగుల్ రివ్యూస్ చూసి పాజిటివ్ రివ్యూస్ చూసి మోసపోకూడదు. చాలా వరకు గూగుల్ పాజిటివ్ రివ్యూస్ వాళ్ళకి వాళ్ళే ఇచ్చుకొని ఇది ఎప్పటి నుంచో ఉన్న కంపెనీ అని చెప్పి అలా పాజిటివ్ రివ్యూస్ ఇచ్చుకొని కూడా ఫ్రాడ్ చేస్తుంటారు.
సైబర్ నేరాల్లో మరో కొత్త తరహాది డిజిటల్ అరెస్ట్. ఇందులో సైబర్ నేరగాళ్లు తాము పోలీసులమనో లేక దర్యాప్తు అధికారులమనో నమ్మిస్తారు. బ్యాంకు ఖాతా, సిమ్ కార్డు, ఆధార్లను చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు వినియోగించుకున్నారని బెదిరిస్తారు. విచారణ పూర్తయ్యే వరకు ఉన్న చోట నుంచి కదలవద్దని కట్టడి చేస్తారు. డబ్బులు చెల్లిస్తే వదిలేస్తామని బెదిరిస్తారు. తమ ఖాతాలోకి డబ్బులు జమ కాగానే వదిలేస్తారు. ఇలా మనిషిని ఎక్కడికి వెళ్లనీయకుండా ఒక రకంగా అరెస్ట్ చేసినట్లుగా నిర్బంధించడమే డిజిటల్ అరెస్ట్. ఇది కొత్త తరహా మోసం కావడంతో ప్రజలు దీన్ని పోల్చుకోవడం కష్టంగా మారుతోంది. దర్యాప్తు అధికారులమని తొందర పెట్టడం వల్ల భయపడి ఏది ఎక్కడకు దారితీస్తుందో అని జేబులు గుల్ల చేసుకుంటున్నారు. ఇటీవల భారత్లో ఇలాంటి డిజిటల్ అరెస్ట్ కేసులు 2 బయటపడ్డాయి.
పిన్ నంబర్ కొట్టేయడం, సిమ్ను స్వాప్ చేయడం, మెసేజ్లను మళ్లించి నగదు కొల్లగొట్టడం, తీయని మాటలతో మభ్యపెట్టడం, నగ్న చిత్రాలతో బెదిరించడం లాంటి మోసాలు ఎక్కువగా జరుగుతుండగా ఇప్పుడు ఆ జాబితాలో సైబర్ కిడ్నాప్, డిజిటల్ అరెస్టులు చేరాయి. అయితే కృత్రిమ మేధ పెరుగుతున్న నేపథ్యంలో ఇలాంటి తరహా నేరాలు మరిన్ని పెరగవచ్చని నిపుణులు హెచ్చరిస్తున్నారు. వీడియో కాల్ మాత్రమే కాదు, కృత్రిమ మేధతో గొంతును క్లోన్ చేసి వాయిస్ నోట్స్ తోనూ బెదిరించే అవకాశం ఉంది. బాధితులు నిజంగానే ఆపదలో ఉన్నారనే భ్రమలను కల్పించొచ్చు. ఇప్పటికే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఇలాంటి నేరాల సమాచారం అంతగా తెలియకపోవడం వల్ల ఖచ్చితంగా ఎంతమంది వీటి బారిన పడుతున్నారని తెలియడం లేదు. కానీ ఇలాంటివి పెరుగుతున్న మాట వాస్తవమని నిపుణులు అంటున్నారు. సైబర్ నేరాల కట్టడికి చట్టాలున్నా, మోసగాళ్లకు శిక్షలు పడుతున్నా, నేరాలను అదుపు చేసేందుకు కొత్త సాంకేతికతను వినియోగిస్తున్న నేరగాళ్లు తెలివి మీరడంతో వాటికి అడ్డుకట్ట పడటం లేదు. అందువల్ల స్వీయ అప్రమత్తమే సైబర్ నేరాల కట్టడికి మొట్టమొదటి మార్గం. ఆన్లైన్లో తమకు లేదా పిల్లలకు సంబంధించిన సమాచారం షేర్ చేయడంలో ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పేర్లు, నివాస ప్రాంతాల విషయంలో అప్రమత్తత అవసరం. ఇళ్లు, ఇరుగు పొరుగు ఇళ్లు, పిల్లల పాఠశాల ఫోటోలను షేర్ చేయకపోవడమే మంచిది. తెలియని నంబర్ల నుంచి ఫోన్లు వస్తే అప్రమత్తంగా ఉండాలి. వారితో సంప్రదింపులు జరిపే విషయంలో పూర్తి అప్రమత్తంగా ఉండాలి. నేరగాళ్లు డబ్బులు పంపించాలని డిమాండ్ చేస్తే పోలీసులకు తెలియజేయాలి. ఫోన్లో తమకొచ్చిన లింకుల్లో ఏది పడితే దాన్ని క్లిక్ చేయరాదు. ఇక ఉద్యోగ ప్రకటనలిచ్చే వెబ్సైట్లు నమ్మకమైనవా కావా అని 100% నిర్ధారణ చేసుకున్న తర్వాతే ముందుకెళ్లాలి. లేకుంటే కాంబోడియా మోసగాళ్ల బారిన పడినట్లుగా మోసపోవాల్సిన ప్రమాదం ఉంటుంది. సైబర్ మోసాల గురించి cybercrime.gov.in పోర్టల్లో ఫిర్యాదు చేయొచ్చు. 1930 నెంబర్కు ఫోన్ చేయొచ్చు. సాంకేతికతతో పాటే నేరాలు కూడా కొత్త పుంతలు తొక్కుతున్న నేపథ్యంలో ప్రజల సొంత జాగ్రత్తలే సైబర్ నేరగాళ్ల ఆగడాలకు శ్రీరామరక్ష. ప్రజలు సొంతంగా జాగ్రత్తలు పాటించనంత కాలం సైబర్ మోసగాళ్లను అడ్డుకోవడం సాధ్యం కాదని నిపుణులు హెచ్చరిస్తున్నారు.